రంగులమయమైన చిత్రవనం అడవిలో కథ ప్రారంభమవుతుంది. అక్కడ ఏటా నిర్వహించే వనకళా కిరీటం పోటీ ప్రకటన కోసం జంతువులన్నీ ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఒకరోజు తెలివైన వృద్ధ ఏనుగు అందర్నీ ఉద్దేశించి,
ఈ పోటీలో అడవిలో దొరికే సహజ రంగులను మాత్రమే ఉపయోగించి అత్యంత అందమైన దృశ్యాన్ని చిత్రించాలి
అని ప్రకటించింది. ఈ పోటీలో ముఖ్యంగా ఇద్దరు పాల్గొనేవారి మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. వారే నెమలి మరియు ఉడుత. నెమలి తన సహజమైన అద్భుతమైన ఈకల వల్ల అప్పటికే అందరి ప్రశంసలు అందుకునేది. అందుకే ఈ పోటీని సులభంగా గెలవాలని ఆశించింది. కాని నిజానికి దాని బొమ్మలు గీసే నైపుణ్యం తక్కువ. అందుకే ఓపికగా అలసట లేకుండా పనిచేసే ఉడుత ప్రతిభకు అది రహస్యంగా భయపడింది. ఉడుత మాత్రం సాధారణ పండ్ల రసపు రంగులను ఒక చిన్న పుల్ల బ్రష్ను ఉపయోగించి తని కదలికలను చిత్రిస్తూ తన కళను మొదలుపెట్టింది. మరోవైపు కష్టపడే ఓపికలేని నెమలి రహస్యంగా తన మెరిసే గ్లో ఓర్బ్ని బయటికి తీసింది. దాన్ని సంప్రదించి తనకు కావాల్సిన బొమ్మల వివరాలను చెప్పగానే ఆ గోళం తక్షణమే ఉచ్ఛ్వాసను ఆపేంతటి అద్భుతమైన అతి వాస్తవిక చిత్రాలను, పరిపూర్ణమైన సూర్యాస్తమయాలు, మచ్చలేని పువ్వుల చిత్రాలను ప్రాజెక్ట్ చేసింది. నెమలి వాటిని తన కళగా చెప్పుకుంటూ హడావుడిగా ఆ ఆకృతులను తన పెద్ద కాన్వాస్ పైకి మార్చుకుంది. పోటీ ముగింపు దశకు చేరుకోగానే నెమలి చిత్రం రంగుల శోభతో, ఖచ్చితత్వంతో కళ్ళు చెదిరేలా తయారైంది. దాన్ని చూసిన చిన్న పక్షులన్నీ వెంటనే ప్రశంసలతో ముంచెత్తాయి. ఉడత పని అందంగా, హృదయపూర్వకంగా ఉన్నప్పటికీ దానికి పోలిస్తే చాలా సాదాగా, కొంచెం గజిబిజిగా కనిపించింది. అయితే న్యాయ నిర్ణయానికి కొద్దిసేపు ముందు ఆ రాత్రి అడవిలో అకస్మాత్తుగా భారీ వర్షం కురిసింది. గట్టిగా, సహజసిద్ధంగా తయారుచేసిన, నెమ్మదిగా ఆరే రంగులను ఉపయోగించిన ఉడుత చిత్రం కొద్దిగా మసకబారినప్పటికీ ముఖ్యంగా చెక్కు చెదరకుండా నిలిచింది. కాని గ్లో ఓర్బ్ యొక్క చల్లని చిత్రాల ఆధారంగా వేగంగేగంగా వేసిన సరైన సాంకేతికత, ఓర్పులేని నెమలి యొక్క రంగులు మాత్రం కరిగి కలగాపులగమై కృత్రిమ రంగులన్నీ వేగంగా వెలిసిపోయాయి. తర్వాత రోజు ఉదయం తెలివైన వృద్ధ ఏనుగు వచ్చి కళాఖండాలను పరిశీలించింది. మొదటగా అది నెమలి యొక్క చెదిరిపోయిన, వెలిసిపోయిన కాన్వాస్ను చూసింది. అందులో ఆత్మ లేకపోవడం, శాశ్వతత్వం లేకపోవడాన్ని గమనించింది. అపజయాన్ని అంగీకరించిన, సిగ్గుతో తలవంచిన నెమలి, నేను తక్షణమే లభించే, కష్టం లేని ఆ గోళం కాంతిపై ఆధారపడ్డాను.
అని ఒప్పుకుంది. ఆ తరువాత వృద్ధ ఏనుగు నెమ్మదిగా ఉడుత యొక్క చిత్రాన్ని పరిశీలించింది. వర్షం కారణంగా కొద్దిగా లోపం ఉన్నప్పటికీ ఏనుగు ఆ చిత్రంలోని లోతైన, నిజాయితీతో కూడిన రంగులను, ఉడుత యొక్క కృషిని మెచ్చుకుంది. ఏనుగు ఉడుతను కళాకిరీటం విజేతగా ప్రకటించింది.
నిజమైన కళ, నిజమైన స్వభావంలాగే జీవిత తుఫానులను తట్టుకుని నిలబడాలి. అరువు తెచ్చుకున్న వైభవం కాకుండా ప్రామాణికతతో ప్రకాశించాలి.
అని వివరించింది. కథ చివర్లో నెమలి తన గ్లో-ఓర్బ్ను వినయంగా పక్కనపెట్టి సహజ పండ్ల రంగులను ఎలా తయారు చేయాలో తనకు నేర్పించమని ఉడతను అడిగింది. ఇది నిజాయితీతో కూడిన, కష్టపడి సంపాదించే ప్రయత్నాల వైపు నెమలి వేసిన మొదటి అడుగుకు సంకేతం. ఈ కథ నీతి: నిజాయితీతో కూడిన శ్రమ అరువు తెచ్చుకున్న కీర్తి కంటే ఎప్పుడూ గొప్పది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.